Hi friends, welcome back to Nizam Vantalu. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఉల్లిపాయలతో సింపుల్గా ఇలా కనుక పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే కొంచెం కూడా అన్నం ముద్ద మిగల్చరండి, మొత్తం తినేస్తారు. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మరి అప్పటికప్పుడే ప్రిపేర్ చేసే ఈ ఉల్లిపాయ పచ్చడిని ఎలా సింపుల్గా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఆయిల్ తీసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. ఇందులోకి ఎండుమిరపకాయలు తీసుకోవాలి. స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. కొన్ని ఎండుమిరపకాయలు వచ్చేసి ఎక్కువ కారం ఉంటుంది కదా, దాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు కాస్త ఇవి వేగాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్రని తీసుకోవాలి. దీన్ని కూడా లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్లోకి వీటిని తీసేయాలి. తీసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వచ్చేసి మీడియం సైజులో ఉన్నటువంటి ఉల్లిపాయలు వచ్చేసి ఒక మూడు దాకా తీసుకోండి. ఈ విధంగా పొడుగ్గా కట్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఆయిల్ వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. దీన్ని కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేగాక ఇందులో వచ్చేసి చింతపండు తీసుకోవాలి, కొంచెం తీసుకోండి. దీంతో పాటు టమాటో వచ్చేసి మీడియం సైజులో ఉన్నటువంటి ఒక రెండు టమాటాలు యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ రెండు తీసుకుంటే సరిపోతుంది టమాటా వచ్చేసి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు దీంతోపాటు టమాటాని మెత్తగా మగ్గనివ్వాలి. కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టేసి పైన మూత పెట్టేస్తే చాలండి, చాలా ఈజీగా తొందరగా మగ్గిపోతుంది. ఈ పచ్చడి వచ్చేసి బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి కూరగాయలు అయిపోయినప్పుడు మనం హడావుడి పడుతూ ఉంటాం, ఏం ప్రిపేర్ చేయాలనేది. జస్ట్ సింపుల్గా ఇలా పచ్చడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టాం కదా ఈ ఎండుమిరపకాయలు, దీంతోపాటు కొంచెం ఇందులోకి ఉప్పుని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇక్కడ చూస్తున్నాను కదా, ఇలా పౌడర్ లాగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు టమాటా, దీన్ని ఇందులోకి తీసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, జస్ట్ కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కచ్చాబచ్చగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మరీ మెత్తగా ఉన్న టేస్ట్ అనేది అంతగా బాగుండదు. చూడండి, ఇక్కడ చూస్తాను చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలాగా ఈ విధంగా ఉంటే చాలా రుచిగా వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసిన పచ్చడిని కాస్త మనం పోపు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లోకి నూనెని తీసుకోవాలండి. ఈ నూనె వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పోపు గింజలు తీసుకోవాలి. దీంతోపాటు ఎండుమిరపకాయలు, ఇందులోనే కరివేపాకు. కాస్త ఇది వేగాక, కాస్త ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పచ్చడిని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే పచ్చడి కాకుండా అప్పటికప్పుడే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే పచ్చడి రెసిపీస్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, మీరు తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా పచ్చడిని తీసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కాస్త దీన్ని ఫ్రై చేయాలన్నమాట. అప్పటికప్పుడే స్టవ్ని ఆఫ్ చేసేయద్దు. ఈ పచ్చడి చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, జస్ట్ అప్పటికప్పుడే మూడు నుంచి నాలుగు నిమిషాల్లో ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చట్నీని ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ వచ్చేసి అన్నంలోనే కాదండి, ఒక్కొక్కసారి దోశలు ప్రిపేర్ చేసినప్పుడు పైన చట్నీ పెట్టి తింటుంటాం కదా, అలా కూడా దీన్ని తీసుకోవచ్చు అనమాట. దోశలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.